Jai Srikrishna. భాద్రపద మాసం గురువారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి.
పూర్వం గంధర్వ నగరంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి యొక్క మహిమ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి ఎందరో వచ్చి స్వామివారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్లి, సంతానం లేనివారు సంతానం, పేదవారు ధనం, ఇలా ఎవరికి ఏది అవసరమో అవి వారందరూ కూడా పొందుతూ ఉంటారు. వారిని దర్శించుకోవాలి అనేటటువంటి కోరికతో నామధారకుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురై ఎన్ని చేసినా కూడా ఒక్కటీ తీరక ఎంతగానో దిగులు పడతాడు. ఆ పరిస్థితులలో అతను శ్రీగురుని యొక్క మహత్యం గురించి విని వారి దర్శనంతో గాని అవన్నీ కూడా తీరవని చెప్పి నిర్ణయించుకుంటాడు. అది కనుక లభించకుంటే తన జీవితం వ్యర్థమని చెప్పి నిర్ణయించుకొని స్వామివారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మర్చిపోయి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపిస్తాడు. ఆయన దర్శనం అవకుంటే ప్రాయోపవేశం చేసుకోవాలి అని చెప్పి అతన్ను స్వామివారిని స్మరించి ఇలా మొరపెట్టుకుంటాడు. అందరి కష్టాలు తొలగించేటటువంటి మీ నామస్మరణతో నా కష్టాలు ఎందుకు తొలగడం లేదు స్వామి? అందుకు నేను చేసినటువంటి నా పాపాలే కారణమైతే సర్వపాపహరమైనటువంటి మీ నామం వాటికి ఎందుకు నశింపచేయడం లేదు? అన్ని జీవులను కరుణించేటటువంటి మీరు నన్ను మాత్రం ఎందుకు కనికరించడం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపమని చెప్పారు. తలిచిన వెంటనే తప్పకుండా ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతూ ఉన్నాయి. ఈ కలియుగంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామియే అంతటి గురువని చెప్పి కీర్తి కూడా వచ్చింది కదా. మరి నా పట్ల ఎందుకు నిరూపణ కావడం లేదు? మీరు సాటిలేని పెన్నిది అన్నది నిజంగా నిజమే అయితే నా మనసులో మీపైన భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనసు మీపై స్థిరంగా ఎందుకు నిలవడం లేదు? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవం, తోడు నీడ అని నమ్మి ఇప్పుడు మిమ్మల్నే ఆశ్రయించాను. పసితనంలోనే నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిట కల్పవృక్షం, దయాలువు, మహాదాత, దేవతలకే శక్తిని అనుగ్రహించి ఈ విశ్వమంతటినీ కూడా పోషిస్తూ ఉన్నటువంటి మీరు నన్ను మాత్రం ఎందుకు ఉపేక్షిస్తున్నారు? మీరు సర్వసాక్షి అని వేదాలు కూడా చెబుతూ ఉన్నాయి కదా. మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా? ఎవరినీ ఉపేక్షించినటువంటి మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమీ సమర్పించలేదనా? సాక్షాత్తు లక్ష్మీదేవియే సేవకురాలైనటువంటి మీకు దరిద్రుడునైనటువంటి నేనేమి ఇవ్వగలను చెప్పండి? బిడ్డ నుండి ఏమీ తీసుకోనటువంటి తల్లి స్తన్యమిస్తుంది. నన్ను అనుగ్రహించేటటువంటి సమయం ఇంకా రాలేదనడం సర్వసమర్థులైనటువంటి మీకు తగదు. ఇంతకు ముందు మీరే దిక్కను తలచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే. కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానం ఎలా అవుతుంది స్వామి? ఒక లౌకికుడైనటువంటి రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తూ ఉంటాడు. మా పూర్వీకులందరూ కూడా మిమ్మల్ని నిష్కామంగా పూజించినందుకైనా సరే మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకోనైనా సరే నా రుణం రాబట్టుకుంటాను. మీరు నాపై కాఠిన్యం వహించినట్లుగా తోస్తుంది. అది మీ సాటివారి పట్ల తగునేమో కానీ అల్పుడనైనటువంటి నాయందు తగదు. ఇందుకు కారణం నేను చేసినటువంటి తప్పులేమో. అజ్ఞానినైనటువంటి నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాపహారకుడు లేడు. కాబట్టి నన్ను ఉద్ధరించండి. ఒకవేళ నేను మీ గురించి ఆడినటువంటి నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా? దయాసముద్రులైనటువంటి మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లుగా నన్ను బుజ్జగించాలి. కానీ నాపై అలిగి అనుగ్రహించకుంటే నాకిక దిక్కెవరు చెప్పండి? లేకుంటే నేను చేసినటువంటి తప్పేమిటో ఏదైనా కానీ నాతో చెప్పవచ్చు కదా. ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయ చూడాలి. మీరే నాకు దిక్కు. మిమ్మల్నే నేను శరణు పొందుతున్నాను. చైతన్యమూర్తివి, దయానిధివి అయినటువంటి నీకు అసలు కారుణ్యం ఏమైంది ప్రభు? మృత్యుముఖంలో ఉన్నటువంటి నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా దారి పొడుగునా నామధారకుడు అనేక విధాలుగా స్వామివారిని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు కింద పడుకుంటాడు. అలా అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతను స్వామివారినే స్మరిస్తూ ఉంటాడు. ఆవు తన నెడబాసి ఆర్ధనాదం చేస్తున్నటువంటి దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగున వచ్చినట్లుగా భక్తుల పాలిటికి కామధేనువైనటువంటి ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకునికి స్వప్నంలో దర్శనమిస్తాడు. ఆయన జడలు, విభూది, పులి చర్మము ధరించి ఉంటాడు. నామధారకుడు కలలోనే స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైనటువంటి జుట్టుతో వారి పాదాలను తుడిచి వాటితో అభిషేకించి స్వామిని పూజిస్తాడు. ఆ దర్శనంతో అతని హృదయం శాంతించి అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచిపోతుంది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతన్ని పైకి లేవనెత్తి ముఖాన విభూది పెట్టి తలపై చెయ్యి ఉంచి ఆశీర్వదిస్తాడు. ఆ వెంటనే అతనికి మెలకువ వస్తుంది. అయినా తన తలపై అవధూత చెయ్యి పెట్టినటువంటి అనుభవాలు అలాగే ఉండిపోతాయి. అతను ఆశ్చర్యపోయి చుట్టూ చూస్తాడు. అక్కడ ఎవ్వరూ కూడా కనిపించలేదు. అప్పుడు అతను లేచి తనకు స్వప్న దర్శనం ఇచ్చినటువంటి ఆ గురుమూర్తినే స్మరిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటాడు. స్వప్నంలో జడలు, విభూది, పులితోలు ధరించి దర్శనమిచ్చినటువంటి ఆ మూర్తి ఆ నామధారకుని మనసులో చెరగరానటువంటి ముద్ర వేసుకునేలా చేస్తుంది. ఆయనను ప్రత్యక్షంగా దర్శించాలి అనేటటువంటి ఆవేదన అతనిలో ఎక్కువైపోతుంది. అలా అతను కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక చోట కృపాకరుడు, ద్వంద్వాతీతుడు అయినటువంటి ఒక యోగి పుంగవుడు కనిపిస్తాడు.
ఆయన పీతాంబరము, దానిపై పులి చర్మము, దేహమంతా కూడా విభూది జడలను ధరించి ఉంటాడు. అసలు చూడటానికి సాక్షాత్తు అతనికి స్వప్నంలో ఎలా అయితే ఒక యోగి కనిపించాడో అదే దర్శనంతో నామధారకుడికి రోమాంచితమై కంఠం ద గద్గదమయ్యే విధంగా ఆనంద బాష్పాలతో నిండిపోతాయి ఆ మూర్తిని చూడగానే. ఇంకా అతను పారవశ్యంతో స్వామికి నమస్కరించి, స్వామి, నేను స్వామివారి దర్శనం కోసమై చెప్పి తపించిపోయి అది లభించకుంటే మరణించాలి అని చెప్పి అనుకున్నాను. కానీ స్వప్నంలో మీ దర్శనం అవగానే నా హృదయంలో సంతోషం ఉప్పొంగిపోయింది. కాబట్టి నా దుఃఖం పోగొట్టగలరు మీరేనని చెప్పి నాకు బాగా అర్థమవుతుంది స్వామి. నాకు తల్లి, తండ్రి, భయహారకుడు, పోషకుడు, ఆచార్యుడు అన్నీ కూడా ఇక మీరే దిక్కు, వేరే దిక్కు లేదు. నా అదృష్టం వలన ఇదిగో నాకిప్పుడు మీ దర్శన భాగ్యం లభించింది. మానవులకు సిరి సంపదలు ఉన్నప్పుడు మాత్రమే బంధుమిత్రులు దగ్గరవుతారు. ఆపత్ సమయంలో అందరూ కూడా వదిలిపెడతారు. సజ్జనులు మాత్రమే అలాంటి సమయంలో ఆదరిస్తారు. అంతటి కష్ట పరిస్థితిలో నాకు మీరు లభించారు యోగీశ్వర. అజ్ఞానం అనేటటువంటి ఈ చీకటిని నశింపచేయగల జ్ఞానజ్యోతి స్వరూపులు మీరు. నా పేరు నామధారక శర్మ. తమరి పేరు తమరి పేరేమిటి? ఎక్కడి నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళుతున్నారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యోగి ఇలా అంటాడు, నాయనా, ఎవరి భక్తులు తప్పక భుక్తిని ముక్తిని పొంది తీరుతారో, ఎవరిని యోగులు కూడా ధ్యానిస్తారో అలాంటి త్రిమూర్తి అవతారమైనటువంటి నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క శిష్యుణ్ణి నేను. ఆయనయే సద్గురువు. ఆయన్ను ఆశ్రయించిన వారికి సకల సంపదలు సౌఖ్యాలు ఆయన అనుగ్రహిస్తారు. నన్ను సిద్ధుడు అంటారు. లోకానుగ్రహార్థం భూలోక సురలోకాలలో తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను. నామధారకుడు, స్వామి, నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క మహిమ గురించి ఎందరో చెబుతూ ఉండగా నేను విన్నాను. ఇక మా వంశంలో వారందరూ కూడా ఆయన భక్తులే. అందువలనే నాకు ఆయన యందు భక్తి కలిగింది. నేను ఎల్లప్పుడూ కూడా ఆయనను స్మరిస్తూ ఉంటాను. కానీ నేను ఎంత కష్టాలలో ఉన్నా సరే, నేను ఎంతగా ఆయనను ప్రార్థిస్తున్నా కూడా నన్ను మాత్రం ఆయన అనుగ్రహించడం లేదు. ఆయన నాపై ఆగ్రహించారా? ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి అడుగుతాడు. ఆ సిద్ధయోగి వాత్సల్యంతో ఇలా అంటాడు, విప్రుడా, నేను చెప్పేది శ్రద్ధగా విని ఎప్పుడూ కూడా గుర్తుంచుకో. భక్తవత్సలుడైనటువంటి ఆ సద్గురువు తన కృపను అన్ని జీవులపైన ఎల్లప్పుడూ కూడా సమానంగానే వర్షిస్తూ ఉంటాడు. అందులో ఎలాంటి లోపం ఉండదు. ఆయన కృపకు పాత్రుడైనటువంటి వారికే కాక వారి వంశంలో కూడా ఎవ్వరికీ ఎలాంటి దైన్యమూ కలగదు. ఆయనను సేవించినా నీ దైన్యం పోలేదు అంటే నాకెంతో ఆశ్చర్యంగా ఉంది. నీవు మనసులో ఆయనను సంశయించి ఉండాలి. అందువలనే నీకిన్ని కష్టాలొచ్చాయి. ఎవరైతే త్రికరణ శుద్ధిగా ఆయననే నమ్మి సేవించేవారుంటారో వారికి ఎలాంటి కొరవ లేకుండా ఆయన చూస్తారు. నీ గురుభక్తి ఇంకా దృఢం కాలేదు. శ్రద్ధ లేనివాడు, సంశయాత్మకుడు ఎవరి చేత ఎప్పుడూ అంగీకరింపబడడు. శ్రీగురుడు త్రిమూర్తి స్వరూపం.
బ్రహ్మ, విష్ణు, రుద్రులు తమ భక్తునిపై కోపించిన సద్గురువు తన భక్తుణ్ణి సునాయాసనంగా రక్షించగలడు. కానీ ఆ సద్గురువే కోపిస్తే అతనిని రక్షించగలవారు మరెవ్వరూ ఉండరు. అయినా ఆయన ఎన్నడూ కూడా ఎవరిపైనా ఆగ్రహించరు. అలాంటి ఆ గురుణ్ణే శంకించేవాణ్ణి అనుగ్రహించగలవారెవరు చెప్పండి? అప్పుడు నామధారకుడు ఇలా అంటాడు, స్వామి, సద్గురువు త్రిమూర్తి స్వరూపం ఎలా అయ్యారు అని అడుగుతాడు. సిద్ధుడు, మొదట పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. ఆయన ఒకప్పుడు నేను అనేకమౌదునుగాక అని చెప్పి సంకల్పించి ఈ యొక్క చరాచర విశ్వమయ్యాడు. అందులోని జీవులను ఉద్ధరించేందుకు తిరిగి ఆయనయే సద్గురువుగా అవతరిస్తూ ఉంటాడు. అందువలన సద్గురువును తప్పకుండా ఆశ్రయించాలి. శిష్యునికి తత్వజ్ఞానం కలిగించడం వలన, అజ్ఞానం నుండి రక్షించడం వలన, జన్మ పరంపరలను నశింపచేయడం వలన గురువు సృష్టి స్థితి లయాలకు కారణమైనటువంటి ఆ యొక్క త్రిమూర్తుల స్వరూపమయ్యారు అని చెబుతాడు. అప్పుడు నామధారకుడు, స్వామి, దేవతలు కోపించిన సద్గురువు రక్షించగలరు అని చెప్పారు కదా, అది ఎలా సంభవం? అందుకు తార్కాణమేమిటి? నా సందేహాన్ని తీర్చి నా మనసుకు స్థిరాన్ని ప్రసాదించండి అని చెప్పి వేడుకుంటాడు. అప్పుడు సిద్ధుడు అతని యొక్క ప్రశ్నకు ఎంతో సంతోషించి ఇలా చెబుతాడు, నీవు బుద్ధిమంతుడవు, మంచి ప్రశ్న వేశావు. మొదట ఒక్కడుగా ఉన్నటువంటి ఈ పరమాత్మ తాను అనేకమవ్వాలని చెప్పి సంకల్పించుకుంటాడు. ఆ సంకల్పమే ఈ జగత్తును సృష్టించినటువంటి మాయాశక్తి. మొదట ఆ నారాయణుని నాభి నుండి ఒక కమలము, దాని నుండి బ్రహ్మ పుట్టారు. అతను శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఆయన నుండి వెలువడినటువంటి వేదాలలో వివరించబడినటువంటి రీతిగా ఈ విశ్వమంతటినీ కూడా సృష్టించాడు. ఆయన బ్రహ్మనిష్ఠులైనటువంటి సనక సనందన, సనత్కుమార, సనత్సు జాతులను, తర్వాత ప్రజాపతులైనటువంటి కొంతమందిని సృష్టించాడు. ఆ తరువాత ముల్లోకాలను, దేవతలను, నానా విధములైనటువంటి జీవరాశిని, మానవులను సృష్టించాడు. వారి వారి పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి ఉత్తమమైనటువంటి వర్ణాశ్రమ ధర్మాలను ఏర్పరిచాడు. అలాగే నాలుగు యుగాలను సృష్టించి క్రమపద్ధతిన వాటిని భూమిపై ప్రవర్తింపచేశాడు. మొదటగా ఆయన సత్యమే ఆకారంగా కలిగి యజ్ఞోపవీతం ఆభరణాలను ధరించి ఉన్నటువంటి కృతయుగాన్ని భూలోకంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది సంవత్సరాలు ప్రవర్తించరమ్మని చెప్పి ఆదేశిస్తాడు. జ్ఞాన వైరాగ్యాలు ఈ యొక్క కృతయుగ లక్షణాలు. అది పూర్తయిన తరువాత ఆయన దృఢమైనటువంటి శరీరం కలిగి ఉండి చేతిలో యజ్ఞ సామాగ్రి ధరించినటువంటి త్రేతాయుగాన్ని పిలిచి ఈ భూమిపై పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు తన ధర్మాన్ని ప్రవర్తింపచేయమని చెప్పి ఆదేశించాడు. అందుకే ఆ యుగంలో అందరూ కూడా ధర్మశాస్త్రం ఎరిగి యజ్ఞ యాగాదులను ఆదేశించారు.
ఆ తరువాత బ్రహ్మ ఖడ్గము, మంచం కోడు, ధనుర్బాణాలు ధరించినటువంటి ద్వాపర యుగాన్ని పిలిచి భూమిపై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు తన ధర్మాన్ని ప్రవర్తింపచేయమని చెప్పి ఆదేశించాడు. అందుకే ఆ యుగంలో శాంతి, ఉగ్రత్వము, దయ, కాఠిన్యము మొదలైనటువంటి పరస్పర విరుద్ధములైనటువంటి గుణాలతో మానవులు జీవించారు. ఆ తరువాత బ్రహ్మదేవుడు కలిపురుషుణ్ణి పిలిచాడు. ఈ కలిపురుషుడు మలినుడు. తగవులు అంటే అతనికి ఎంతో ఇష్టం. కలి అంటేనే తగవు. ఇక అతను క్రూరుడు, వైరాగ్యమే లేనివాడు, పవిత్రత అంటేనే గిట్టనివాడు. అతను తన ఎడమ చేతితో తన మర్మావయాన్ని, కుడి చేతితో నాలికను పట్టుకుని ఆనందంతో గంతులు వేస్తూ వచ్చాడు. ఆ పిశాచ రూపం కలిగినటువంటి అతనిని చూసి బ్రహ్మ నవ్వి వికృతమైనటువంటి అతని చేష్టకు అర్థం ఏమిటి అని అడిగాడు. అందుకు కలిపురుషుడు, నేను మానవులందరినీ కూడా కాముకులుగాను జిహ్వా చాపల్యం గలవారుగాను చేసి వారు ఉత్తమగతి పొందకుండా చూస్తానని చెప్పి ప్రతిజ్ఞ పూనుతాడు. అదే ఈ చేష్టలకు అర్థమని చెబుతాడు. అప్పుడు బ్రహ్మ అతనిని భూలోకానికి వెళ్ళి అక్కడ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అతని ధర్మాన్ని ప్రవర్తింపచేయమని చెప్పి ఆదేశించాడు. అప్పుడు కలిపురుషుడు భయపడి, స్వామి, నేను నిద్ర, కలహము, దుఃఖములంటే ఇష్టపడేవాణ్ణి, సిగ్గులేని వాడను, ఇతరుల వస్తువులను, స్త్రీలను అపహరించేవాడను, దంభము మాశ్చర్యము గలవారు, కొంగజపం చేసే దొంగ సన్యాసులు, నమ్మిన వారికి ద్రోహం చేసేవారు, ధర్మాచరణకు అవసరమైనటువంటి పదార్థాలను నాశనం చేసేవారు, స్త్రీపుత్ర ధన వ్యామోహంలో చిక్కినవారు, వేదశాస్త్రాలను నిందించేవారు, శివకేశవులు వేరని తలచి వారిని దూషించేవారు నాకెంతో ఇష్టలు. పుణ్యకార్యాలు చేసేవారు, ధర్మాన్ని పాటించేవారు నాకు శత్రువులు. కాబట్టి నేను ఎందరో ధర్మపరులున్నటువంటి ఆ భూలోకానికి ఎలా వెళ్ళగలను? బ్రహ్మజ్ఞానులను, భక్తులను చిత్తశుద్ధితో జపధ్యానాదులు చేసేవారిని చూస్తేనే భయంతో నాకు వణుకు పుడుతుంది అని చెబుతాడు. అప్పుడు బ్రహ్మ, కలి, నీవు భూలోకంలో ధర్మం ఆచరించే వారిని విడిచిపెట్టి మిగతా వారిని, అధర్మాన్ని అనుసరించే వారిని లోపపరుచుకొని నీ ధర్మాన్ని నీవు ప్రవర్తింపచేయి. శివకేశవులు ఒక్కరేనని తెలిసి పూజించేవారిని, తల్లి తండ్రి గురువులను సేవించేవారిని, కాశీలో నివసించేవారిని, గోవు తులసి మొదలైనటువంటి వాటిని పూజించేవారిని, వేదశాస్త్ర పురాణ స్మృతులను ఆసక్తితో విని వివేకాన్ని పొంది ధర్మాన్ని ఆచరించేవారిని నీవు బాధించవద్దు. ప్రత్యేకించి గురుసేవయందు దీక్ష వహించిన వారిని, గురుభక్తులను నీవు ఏమీ చేయలేవు. నీవు వారిని భావించవద్దు. భూలోకంలో మిగిలిన వారందరూ కూడా నీవు అక్కడ ప్రవేశించగానే నీకు లోబడి ప్రవర్తించగలరు అని చెబుతాడు. కలిపురుషుడు, స్వామి, గురువంటే ఎవరు? అతని గురించి మీరు ప్రత్యేకించి చెబుతున్నారు, అతని గొప్పతనం ఏమిటి అని అడుగుతాడు. అందుకు బ్రహ్మ ఇలా చెప్పాడు. గురువు త్రిమూర్తుల స్వరూపం. ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపం. అందువలన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు తృప్తి చెందుతారు. గురువు కోపించినా వారిని ఆ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ రక్షించలేరు. గురువు తన శిష్యునికి తత్వం ఉపదేశించి పాపం నశింపచేసి అతని యందు బ్రహ్మజ్ఞానాన్ని కలిగించి అతనిని శాశ్వతంగా దుఃఖం నుండి తరింపచేస్తాడు. అలాగే గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు. త్రిమూర్తులలో ఏ ఒక్కరూ సంప్రీతులైనా గురువు ఎంతో సంప్రీతుడు కాకపోవచ్చు. కనుక ఎవడైతే శాస్త్రానుసారం గురువును సేవించి ఆయన ప్రీతికి పాత్రుడవుతాడో అట్టి శిష్యుడు తానే బ్రహ్మ అవుతాడు. అతనికి తీర్థయాత్రలు, వ్రతాలు, తపస్సు చేసిన ఫలితమంతా కూడా గురుసేవ వలనే లభిస్తుంది. గురువు వల్లనే శిష్యునికి వర్ణాశ్రమ ధర్మాలు, సదాచారము, కర్మాచరణ, భక్తి, వైరాగ్యం, ముక్తి లభిస్తాయి. గురువు లేనిదే మోక్షం లభించదు. కారణం, గురువు లేనిదే శాస్త్రశ్రవణము, తత్వశ్రవణము లభించవు కాబట్టి. అవి లభించకుంటే మానవులకు నీ వలన భయం తప్పదు. శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు. అందుకు నిదర్శనంగా ఒక కథ చెబుతాను విను. పూర్వం గోదావరి తీరంలో అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది సద్బ్రాహ్మణులు, వ్రతదీక్ష పూనిన వారు, తపస్సులు ఉండేవారు. వారిలో పైలుని కుమారుడు వేదధర్ముడు అనేటటువంటి ముని ఉండేవాడు. ఆయనకు ఎందరో శిష్యులు ఉండేవారు. ఒకసారి ఆయన తన శిష్యుల భక్తి శ్రద్ధలను పరీక్షించాలి అని చెప్పి అందరినీ కూడా పిలిచి ఇలా అంటాడు. నా పూర్వజన్మ పాపాలలో ఎక్కువ భాగం ఈ జన్మలో తపస్సుతో నశింపచేసుకున్నాను. మిగిలి ఉన్న కొంచెం పాపం అనుభవిస్తే కానీ తీరిపోదు. ఒకవేళ దానిని నా తపశ్శక్తితో పోగొట్టుకున్నా అది నా మోక్షానికి విఘ్నం కలిగిస్తుంది. అందువలన నేను సర్వపాపహరమైనటువంటి కాశీ నగరానికి వెళ్ళి ఆ కర్మశేషం అనుభవించి దానిని నశింపచేసుకుంటాను. అక్కడ నా పూర్వ పాపాన్ని అనుసరించి నేను కుష్ఠిరోగిని, కుంటివాడిని, గుడ్డివాడిని అయి ఇరవై ఒక్క సంవత్సరాలు కర్మఫలాన్ని అనుభవిస్తాను. అంతకాలము అక్కడ నాకు తోడుగా ఉండి నాకు సేవ చేయడానికి ఎవరైనా కానీ మీలో వస్తారా అని చెప్పి అడుగుతారు. అప్పుడు గురుసేవలో లోపం వస్తే ఎలాంటి ప్రమాదం వస్తుందోనని చెప్పి భయంతో ఆ శిష్యులందరూ కూడా మౌనాన్ని వహిస్తారు. అప్పుడు వారిలో ఒకరు ముందుకు వస్తారు. అతను దీపకుడు అనేటటువంటి శిష్యుడు. ఆయన ముందుకు వచ్చి ఆయనకు నమస్కరించి, స్వామి, మోక్షానికి విఘ్నం కలిగించేటటువంటి పాపశేషం ఉంచుకోకూడదు. కానీ మీరు కనుక అనుమతిస్తే మీ బదులు ఆ పాపాన్ని నేనే అనుభవించి మీకు సేవ చేస్తాను, అనుగ్రహించండి అని చెప్పి విన్నవించుకుంటాడు. అప్పుడు ఆ గురువు సంతోషించి, ఈ పాపాన్ని నేను మాత్రమే అనుభవించాలి, వేరొకరు అనుభవిస్తే అది తీరదు. రోగి కంటే అతనికి సేవ చేసేవారి కష్టమే ఎక్కువ. అందుకు ఇష్టమైతే నీవు నాతో పాటు రావచ్చు అని అంటాడు. ఇక దీపకుడు అందుకు అంగీకరించి గురువును కాశీకి తీసుకుని వెళతాడు. అక్కడ వేదధర్ముడు మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసి మణికర్ణికకు నమస్కరించి విశ్వనాథుణ్ణి పూజిస్తాడు. ఆ తరువాత కంబలాశ్వతర ప్రదేశంలో దీపకుడు నిర్మించినటువంటి ఒక కుటీరంలో నివసించడం మొదలు పెడతాడు. వెంటనే ఆయనకు కుష్ఠురోగము, కుంటితనము, గుడ్డితనము వస్తాయి. ఆయన శరీరమంతా కూడా కుష్ఠురోగంతో కుళ్ళిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టడం ప్రారంభి ప్రారంభిస్తుంది. దానికి తోడు మతి స్థిమితం కూడా తప్పుతుంది. సహజంగానే ఎంతో ప్రేమమూర్తి అయినటువంటి ఆ ముని ఎంతో క్రూరంగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. దీపకుడు మాత్రం తన గురువు సాక్షాత్తు విశ్వనాథుడే అని చెప్పి నమ్మి ప్రతినిత్యము కూడా ఆయన శరీరం శుభ్రం చేస్తూ సర్వోపచారాలతో పూజ చేసి అన్నం తెచ్చి పెడుతూ ఉండేవాడు. ఆ ముని మాత్రం అతనిని ఎన్నో విధాలుగా బాధిస్తూ ఉండేవాడు. అతను మంచి అన్నం తెచ్చినా కూడా కొంచెమే తెచ్చాడని చెప్పి కోపిస్తూ ఆ ముని దానిని నేలపై విసిరికొట్టేవాడు. దీపకుడు మాత్రం ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దానిని రుచి చూసి ఏమీ బాగలేదని చెప్పి విసిరికొట్టి రుచికరమైనటువంటి భోజనం తెచ్చిపెట్టమని చెప్పి ఆ దీపకుణ్ణి వేధిస్తూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు ప్రేమతో, అబ్బాయి, నీవు ఉత్తమమైనటువంటి శిష్యుడివి, నా కోసం నీవెంత కష్టపడుతున్నావో అని లాలిస్తూ ఉండేవాడు. కానీ మరలా మరుక్షణమే కోపిస్తూ, దుర్మార్గుడా, నీవు నన్నెంతో పీడిస్తూ ఉన్నావు, నీవు వెళ్ళిపోరా, నా శరీరంలో దుర్వాసన పోయే విధంగా నీవు నన్ను శుభ్రంగా కడగడం లేదు, అందువలన ఈగలు చూడు నన్ను ఎలా కుడుతున్నాయో, కనీసం తోలకుండా చూస్తావేమిట్రా అని చెప్పి కసురుకుంటూ ఉంటాడు. దీపకుడు ఆ పని చేయబోతే ఆయన, దుష్టుడా, ఆకలితో నా ప్రాణం పోతుందిరా, ఇంకా భిక్షకు పోయి అన్నం కూడా తీసుకురాలేదేమిటి అని చెప్పి తిడుతూ ఉండేవాడు. కొన్నిసార్లు కొడుతూ ఉండేవాడు. దీపకుడు మాత్రం కొంచెం కూడా చలించేవాడు కాదు. పాపం ఎక్కువగా ఉన్నవారికి కష్టాలతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుంది అని చెప్పి తెలుసుకొని దీపకుడు గురువును భక్తితో సేవిస్తూ ఉండేవాడు. గురువే సకల దేవతా స్వరూపమని చెప్పి నమ్మినటువంటి అతను కాశీ క్షేత్ర యాత్ర కూడా చేయకుండా, అక్కడ దేవతలను కూడా దర్శించకుండా కేవలం గురుసేవలోనే లీనమైపోయి ఉంటాడు. అతను ఎవ్వరితోనూ మాట్లాడేవాడు కాదు. తన శరీరానికి కావలసినటువంటి పనులు కూడా చూసుకునేవాడు కాదు. అలా ఒకనాడు కాశీ విశ్వనాథుడు అతని గురుభక్తికి మెచ్చి ఆయనకు దర్శనమిచ్చి వరాన్ని కోరుకోమని అడుగుతాడు. అతను తన గురుదేవుని యొక్క ఆజ్ఞ లేకుండా ఎలాంటి వరమూ కోరుకోనని చెబుతాడు. తన గురువు వద్దకు వెళ్ళి వారి వ్యాధి తగ్గేలాగా తాను వరం కోరడం ఆయనకు ఇష్టమేనా అని చెప్పి ఆ వేదధర్ముణ్ణి విచారిస్తాడు. అప్పుడు ఆయన, ఏమిరా, నా సేవ చేయడం నీకంత కష్టంగా ఉందా ఏమిటి? నా కోసం నీవెలాంటి వరాలను కోరుకోనవసరం లేదు. వరం వలన ఈ రోగం పోగొట్టుకుంటే దానిని మరొక జన్మలో అనుభవించవలసి వస్తుందని చెప్పి శాస్త్రం కూడా చెబుతుంది కదా. కాబట్టి నేను ఈ జన్మలోనే ఈ పాపాన్ని అనుభవించి నా మోక్షానికి ఆటంకాన్ని తొలగించుకుంటాను అని చెబుతాడు. ఇక కాశీ విశ్వనాథుడు దీపకుని ద్వారా ఆ విషయాన్ని తెలుసుకొని ఆయన నిర్వాణ మండపానికి వచ్చి దేవతలందరి సమక్షంలో ఆశ్చర్యంతో ఆ విషయం విష్ణుమూర్తితో చెబుతాడు.
విష్ణుమూర్తి ఆనందించి ఆ గురు శిష్యులను చూసేందుకు వెళతాడు. ఆయన చూడగానే దీపకుడు నమస్కరించి, స్వామి, వరాలను కోరి మీకోసం తపస్సు చేసినటువంటి వారిని ఉపేక్షించి మిమ్మల్ని ఎప్పుడూ కూడా సేవించినటువంటి నాకు మీరు దర్శనమిచ్చారేమిటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, నాయనా, గురువును భక్తితో సేవిస్తే మమ్మలను సేవించినట్లే. తల్లిదండ్రులను, విద్వాంసులను, విప్రులను, తపస్సులను, యతులను పూజించేవారు పతియే దైవమని చెప్పి విశ్వసించి అతన్ని సేవించేటటువంటి పతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పి వరాన్ని కోరుకోమని అడుగుతాడు. దీపకుడు ఆయనకు నమస్కరించి గురువే సకల దేవతా స్వరూపమని చెప్పి సకల తీర్థ స్వరూపిణి అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి, మీరిచ్చేటటువంటి వరం గురువు ఇవ్వగలడు కదా అని చెప్పి అంటాడు. శ్రీమన్నారాయణుడు, మేమిద్దరము ఒకటే, మా ఇద్దరి సంతోషం కోసం వరాన్ని కోరుకో, నేను అది ప్రసాదించి ఎల్లప్పుడూ కూడా నీ ఆధీనంలోనే ఉంటాను అని అంటాడు. అందుకు దీపకుడు, స్వామి, అలా అయితే నా గురుభక్తి నిరంతరము కూడా వృద్ధి చెందే విధంగా అనుగ్రహించండి అని చెప్పి కోరుకుంటాడు. అందుకు విష్ణువు సంతోషించి, నీవు గురుసేవ వలన తరిస్తావు, నీవీ లోకంలోనే బ్రహ్మానందం పొందుతావు, నీవు ఎల్లప్పుడూ కూడా నీ గురుదేవుణ్ణి ఇలాగే సేవిస్తూ ఉండు. వేదం, వేదాంగాలు, వేదాంత వాక్యాల అర్థం తెలుసుకొని గురువే పరమార్థమని పరబ్రహ్మమని తెలుసుకొని గురువును ఎవరైతే సేవిస్తారో వారికి దేవతలందరూ కూడా వశమవుతారు. నిరంతరము సద్గురువును సేవించేవారు కూడా లోకపూజ్యులే. త్రిమూర్తులమైనటువంటి మా అనుగ్రహం వలనే మానవులకు సద్గురువు లభిస్తారు అని చెప్పి విష్ణువు కూడా అంతర్ధానమవుతాడు. ఆ తరువాత దీపకుడు ఆ సంగతి చెప్పకముందే వేదధర్ముడు జరిగినదంతా చెప్పి దీపకుని యొక్క గురుభక్తికి మెచ్చి, చిరంజీవా, నీవు కాశీలోనే నివసించు, అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తూ ఉంటాయి, నిన్ను స్మరించిన వారి కష్టాలు కూడా నశిస్తాయి అని చెప్పి ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడవుతాడు. కాశీ క్షేత్ర ప్రభావం తెలపడానికి, శిష్యుణ్ణి పరీక్షించడానికి, స్వధర్మాన్ని బోధించడానికి వేదధర్ముడు కుష్ఠురోగి వలె కనిపించాడే కాని నిజానికి అసలు ఆయనకు పాపం ఎక్కడిది? ఆయన తన యొక్క శిష్యులను ఉద్ధరించడంలో అమిత కుశలుడు, లోకప్రియుడు, జీవన్ముక్తుడు. ఆదర్శప్రాయుడైనటువంటి ముముక్షువు తన యొక్క ప్రారాబ్ధాన్ని సంతోషంగా ఎలా అనుభవించాలో సాధకులకు తెలపడానికి శిష్యుని భక్తిని, నిష్ఠ, ఓరిములను, విశ్వాసాన్ని పరీక్షించేందుకు మాత్రమే ఆయన కుష్ఠురోగగ్రస్తుడయ్యాడు. ఇటువంటి గురుసేవా వృత్తాంతాలు అనేకం ఉన్నాయి. ఇవి చెప్పేవారి దోషాలను, వినేవారి పాపాలను కూడా పోగొడతాయి. ఓ కలిపురుష, ఇక కలియుగం ఆరంభమవ్వాల్సి ఉంది కాబట్టి నీవు భూలోకానికి వెళ్ళు. కానీ సద్గురు భక్తిని నీవు కంటితోనైనా చూడవద్దు సుమా అని చెప్పి బ్రహ్మదేవుడు ఆదేశించాడు. అది విన్నటువంటి కలిపురుషుడు ఆయనకు నమస్కరించి భూలోకానికి వెళ్ళిపోయాడు. గురువు యొక్క మహిమ ఇంతటిది అని చెప్పడానికి వీలవుతుందా నామధారక? ఎవరు సాత్వికమైనటువంటి ఓరిమిని పొంది దృఢమైనటువంటి భక్తితో దైవాన్ని సద్గురువును భజిస్తారో వారు తప్పకుండా ధన్యులవుతారు. కాబట్టి నీవు పరమ శ్రేయస్సు కోరితే, నిస్సంశయంగా శ్రద్ధాన్వితుడవైతే నరదేహంతో అవతరించినటువంటి ఆ గురుణ్ణి సేవించు అని చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి నామధారకుడు నమస్కరించి, ఓ సిద్ధముని, మీరు చెప్పినటువంటి గొప్ప గురుతత్వాన్ని, నా సందేహాలను అన్నీ తొలగించారు. నాకు గురువు యొక్క యథార్థ తత్వం తెలిసింది. మీకు జయము. ఇంతకు మీ నివాసం ఎక్కడా? మీకు భోజనం ఎలా లభిస్తుంది అని అడుగుతాడు. సిద్ధయోగి అతనిని కౌగిలించుకొని ఆశీర్వదించి నవ్వుతూ, నేను ఎప్పుడూ కూడా శ్రీగురుని చెంతనే ఉంటాను. గురుస్మరణమే నాకు ఆహారం. వారి మహిమయే నాకు అమృతతుల్యమైనటువంటి పానీయం. గురుచరిత్ర గ్రంథం శ్రవణం చేస్తూ ఉంటే భుక్తి ముక్తి శీఘ్రంగా లభిస్తాయి. పరిశుద్ధులై దీనిని ఏడు రోజులలో పారాయణ లేదంటే శ్రవణము చేసినటువంటి వారి పాపాలు నశించి సంతానము, ధనధాన్యాలు, దీర్ఘాయువు, జ్ఞానము ఎవరు ఏది కోరితే అది వారికి లభిస్తుంది. ఇక అందరికీ కూడా ముక్తిని ఇస్తుంది అని చెప్పి తమ వద్ద ఉన్నటువంటి గ్రంథాన్ని చూపుతాడు. నామధారకుడు ఎంతో ఆసక్తితో ఆయన పాదాలకు నమస్కరించి, మీరు ఈ గ్రంథం సంగతి చెబుతూ ఉంటే నాకు ఎంతో దూరం నడిచి దప్పిక కొన్న వాడికి సాక్షాత్తు అమృతమే పోసినట్లుగా ఉంది. ఇది వినడం వలన నా అజ్ఞానం ఇంకా తొలగిపోగలదు. దీనిని శ్రవణం చేయాలి అనిపిస్తుంది. నా సందేహాలను తొలగించి నాకింత మేలు చేస్తున్నటువంటి మీరు నా గురుదేవులు, నన్ను అనుగ్రహించండి అని చెప్పి వేడుకుంటాడు. అప్పుడు సిద్ధముని సంతోషించి అభయమిచ్చి అతనిని చెయ్యి పట్టుకొని వెనుక శ్రీగురుడు పావనం చేసినటువంటి అశ్వత్థ అంటే రావి వృక్షం దగ్గరకు తీసుకుని వెళ్తాడు. నామధారకుణ్ణి దాని కింద తమ దగ్గరగా కూర్చోబెట్టుకుని ఇలా చెబుతాడు, నాయనా, అజ్ఞానం వలన నీకు శ్రీగురుని యందు దృఢమైనటువంటి భక్తి కుదరలేదు. ఆయనను సందేహించడం వలనే నీకు ఇలాంటి కష్టాలొచ్చాయి. సదాచార సంపన్నుడైనటువంటి గురువును పూర్ణమైనటువంటి భక్తితో విశ్వసించి సేవించగల వారికి మాత్రమే ఆయన యొక్క నిజతత్వం అర్థమవుతుంది. అలాంటి వారికే కష్టాలు తొలగి అభీష్టాలు నెరవేరుతాయి. నిజానికి సద్గురువు తన పర భేదం లేకుండా అందరిపైన అపారమైనటువంటి దయను కురిపిస్తూ ఉంటాడు. నీరు ఎత్తైనటువంటి ప్రాంతంలో నిలువజాలనట్లు దాంబీకులకు ఆయన కృప లభించదు. ఆ గురువుకు సాటి అయినదేదీ లేదు. కల్పవృక్షము చింతామణి కోరినవి మాత్రమే ప్రసాదించగలవు. కానీ గురువు మనం కోరిన దానిని కూడా ప్రసాదిస్తారు. ఆయన స్పర్శ దీక్షతోనే మనకు ప్రపంచమంతా కూడా బ్రహ్మమయంగా దర్శింపచేస్తారు. ఆయననే శంకించే వారికి ఇక ఆయనేం చేయగలడు చెప్పు? తనను సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో సేవించే వారి వెంట ఉండి కాపాడడమే ఆయన ధర్మం. కానీ పామరులు కష్టం వచ్చినప్పుడు ఎవరో చెబితే ఆయనను సేవిస్తారే కానీ శ్రద్ధా విశ్వాసాలతో సరైనటువంటి పద్ధతిలో సేవించరు. కాబట్టే కొందరి అభీష్టాలు నెరవేరవు. అప్పుడు వారు తమకు గురువు ఏమీ చేయలేదని చెప్పి ఆయన్నే నిందిస్తారు.